శాసనసభ్యులు, స్థానికులు శ్రీ కుంభం అనిల్ కుమార్ గారికి వేదిక మీదకి, అదేవిధంగా విచ్చేసినటువంటి స్థానిక వివిధ అందరూ కూడా సాదర ఆహ్వానం పలుకుతున్నాము. అందరూ కూడా ప్రజాప్రతినిధులు వారి వారి స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా వేదిక ద్వారా సాదర ఆహ్వానం పలుకుతున్నాం. ఓకే సార్, ఈనాటి కార్యక్రమానికి పిలవగానే విచ్చేసినటువంటి భువనగిరి శాసనసభ్యుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవ స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు, ఈ గ్రామ బిడ్డ, నిరంతరము ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు పోతున్నటువంటి వ్యక్తి శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ఈ వేదిక స్వాగతం పలుకుతూ మిగతా పెద్దలందరినీ కూడా దయచేసి ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మాజీ ఎంపీపీ అన్న నూతి రమేష్ రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి పూలమాల అర్పణ చేసి జ్యోతి ప్రజ్వలించిన వారికి, స్థానిక శాసన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you, thank you sir.
Thank you sir. ఇప్పుడు స్థానిక పాఠశాల విద్యార్థులచే స్వాగత గీతం ఒకటి ఉంటుంది సార్. రండి అమ్మ, తొందరగా.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగల్లి మహనీయుల చరిత వినిపించెను.
ప్రభుత్వ పాఠశాలలు సమాజానికి బాధ్యత వహిస్తుంది.
కలము పట్టుకొని కదిలించిన రాతను గీతగా మారేనా, తరతరాలను తన ఎదకద్దుకుంటూ బడి దేశానికి అందించెనా.
తీర్చిదిద్దే బాధ్యత మోస్తున్న గురువులకు నిజంగా వందనాలు అని చెప్తూ, నేను కూడా ఒక ఉపాధ్యాయ కుటుంబం నుంచి వచ్చిన, మా ఫాదర్ ఇక్కడ హెడ్ మాస్టర్ కూడా పనిచేశారు నల్లగొండలో.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా.
అంటే అప్పుడు టీచర్లు తక్కువ ఉండేది. నల్గొండ మల్టీపర్పస్ స్కూల్లో అప్పుడు జూనియర్ కాలేజ్ అని ఎంట్రన్స్ లేవు అప్పుడు.
కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
వాళ్ళు వేసిన మార్కులతోటి, వాళ్ళు చెప్పిన విద్యను అభ్యసించి, వాళ్ళు పెట్టిన పరీక్షలతోటే మరి అక్కడి నుంచే వాళ్ళు ఇచ్చిన మార్కుల ద్వారా ఇంజనీర్లు, డాక్టర్లకు అడ్మిషన్ దొరికేది. ఎంట్రన్స్ కూడా లేకుండే. అనేక మంది నల్గొండలో మా ఫాదర్ మ్యాథ్స్ టీచర్, మ్యాథ్స్లో చాలా ఎక్స్పర్ట్ ఉండే. ఆయన కింద వందల మంది, చాలా మంది విద్యార్థులు డాక్టర్లు కూడా అయిన సందర్భం అని ఈ సందర్భంగా చెప్తున్నా. సో చాలా అట్లనే.
నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోన పదిలమందో, బతుకంత సాగించిన బడిలోన తనరాత రాసుకుందో, జన్మనిచ్చిన తల్లిలా తననైతే కనులారదలువమందో, స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము, స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము, ఎంత వర్ణించినా వెలితి తీరలేని బడికున్న అనుబంధము. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
బాలాజీ నగర్, నల్గొండ. ఈ ప్రస్తుతం ఎంబీబీఎస్ వలిగొండ మండలానికి వీరి అమూల్యమైన సేవలకు మన మండల గారు వచ్చారు. చింతపల్లి ఆదివాసీ మండలంలో అక్షరమాల మారు నేర్పించి వలిగొండ మండలం వెల్వర్తి గ్రామంలో పనిచేస్తున్నారు.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా.
24 సంవత్సరాలుగా మీరు అమూల్య
కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న
జీవన్ వీరు మొదటి
నెక్స్ట్ తదుపరి కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా
సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
ఎం వెంకట చేస్తున్నారు. అన్నగారు ఎంతో కృషి చేసి ఎన్రోల్మెంట్ బాగా చేస్తున్నారు.
ఈ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది.
కోమటికుంటలో పనిచేశారు వలిగొండ మండలంలో. ప్రస్తుతం ఎంపీపీఎస్ గురునాథ్ పల్లిలో
తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక.
ఫస్ట్ మనం సన్మానం పొందవలసిందిగా కోరుతున్నాము. వీరు జెడ్పీ ఫస్ట్ అపాయింట్మెంట్ వచ్చేసి జెడ్పీహెచ్ఎస్ పాముకుంట రాజపేట మండల్. వీరు ప్రస్తుతము పనిచేస్తున్నారు. వీరు మరి వచ్చేసి ఎం వెంకటేశం
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
వేదిక మీదకి సాధారణ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అనంతరము next G Shekhar, PGT botany
నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాల దొరికెను.
next చాలా మంది క్రీడాకారులు జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఖోఖో, కబడ్డీ క్రీడల్లో పాల్గొన్నారు.
నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను. గతమంత కథగాల్ని మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను గీతగా మారేనా. తరతరాలను తన ఎదకద్దుకుంటూ బడి దేశానికి అందించెనా.
అవార్డు అందుకున్నారు ఈ మధ్యనే. సో సార్ని మండల శాఖ పక్షాన సార్కి సన్మానం చేయబోతున్నారు.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా.
Congratulations sir.
కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా.
Sir first appointment 1989 ఎస్ఏగా ప్రమోషన్ పొందారు.
కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా.
ప్రమోషన్ బట్టి
నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
గత 20 సంవత్సరాలు. నెక్స్ట్ నియామకం ఎంపీపీఎస్ పహిల్వాన్పూర్, స్వగ్రామం మునిపంపుల, రామన్నపేట మండలం, యాదాద్రి జిల్లా. మొదటి నియామకం ఎంపీపీఎస్ నల్గొండ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయు అవార్డు, 2025 యాదాద్రి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు. రచనలు, పాటల పాఠాలు 2014లో, విద్య వికసించేదెలా 2015లో రచించారు. YouTube channel Ramesh sir study songs అనే యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నారు. నేషనల్ ఇన్నోవేటివ్ టీచర్ విద్యా రత్న, నేషనల్ ఇన్నోవేటివ్ టీచర్ విద్యా సేవారత్న పురస్కారాన్ని కూడా పొందారు. So sir, congratulations.
స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము.
Next Mohammed.
స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము. ఎంత వర్ణించినా వెలితి తీరలేని బడికున్న అనుబంధము.
గత కొన్ని సంవత్సరాలు సత్కరిస్తున్నారు. అట్లాగే నెక్స్ట్
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా.
రమేష్ సార్ పూర్ణ ఎంఐ.
కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా. నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
ఇంతమందిని సేవలు అందిస్తుంటే వీళ్ళందరినీ కనిపెట్టుకుని ఉంటున్నటువంటి మూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి ఈ రోజు ఇంతసేపు.
ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ మండలానికి సమావేశం ఇచ్చేసి మాకు అందరికి సన్మానం చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ గారికి ఎంఈఓ సార్.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా.
ఇలాగే ఎప్పుడు ఎల్లవేళ
కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా. నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
2015 నుంచి నేను ఒక మెమొరబుల్.
నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది. నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది. ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక.
ఘనంగా వలిగొండ మండల పిల్లలకు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు చేయాలని కోరుకుంటున్నాం.
పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక.
ప్రిన్సిపాల్గా ఎన్నికైనటువంటి
గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా.
సార్ గారికి మరి ప్రస్తుత ఎంఈఓ భాస్కర్ సార్ గారు సన్మానిస్తా ఉన్నారు.
కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్ను గన్న ఊరిలోన.
మరి వారి కృషి అమోఘంగా ఉంటుంది.
కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువ.
కొంచెం ఒత్తిడి లాస్ట్కి అయినా కానీ అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మండల విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నిర్వహణలో ఏమైనా లోటుపాట్లు ఉంటే కార్యక్రమం చేసిన ఇదే విధంగా సహకారం ఉండాలని తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నట్టుగా ప్రకటిస్తున్నాను. Thank you one and all.